జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
ఆ రాత్రి అక్కడే గడిపి మరుసటి రోజున గంగని దాటి విశాల నగరాన్ని చేరుకున్నారు. అప్పుడు రాముడు ఆ విశాల నగరాన్ని గూర్చి చెప్పమంటే విశ్వామిత్రుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం కృత అనగా సత్యయుగంలో కశ్యప ప్రజాపతి ఇరువురు భార్యలైన అదితి మరియు దితి సంతానమైన దేవతలు దైత్యులు ఎంతో సఖ్యతగా ధార్మికంగా జీవించేవారు. అలా కొంతకాలం అయ్యాక వాళ్ళకి శాశ్వతంగా జీవించాలన్న కోరిక పుట్టింది. కాబట్టి క్షీరసాగరాన్ని మధిస్తే అందులో నుంచి అమృతం పుడుతుంది. అది తాగితే మనకి ఆకలి ఉండదు, వృద్ధాప్యం ఉండదు. కావున ఆ సాగర మథనానికి మందర పర్వతాన్ని తీసుకొచ్చి చిలకడం ప్రారంభించారు. అలా చిలుకుతుండగా అందులో నుంచి ముందు హాలాహలం పుట్టి అది దేవతలని, రాక్షసులని, మనుషులని, ఈ జగత్తు మొత్తాన్ని నాశనం చెయ్యసాగింది. అప్పుడు ఆ దేవతలంతా కలిసి శంకరుడున్న కైలాసానికి వెళ్ళి ఆయనను రక్షించమని ప్రార్థించారు. శంకరుడు బయటకి రాగా, ఇది అగ్రపూజ కనుక మొదట వచ్చిన దాన్ని అందరికన్నా పూజ్యనీయులైన మీరు స్వీకరించాలి అని విష్ణువు అన్నారు.
అప్పుడు శంకరుడు సరే అని ఆ హాలాహలాన్ని హేళగా తాగాడు. అన్ని లోకాలని కాల్చిన ఆ హాలాహలాన్ని శంకరుడు తాగుతుండగా ఆయన శరీరంలో ఒక పొక్కు కూడా రాలేదు, కళ్ళు ఎరుపెక్కలేదు, ఆయన మెడలో ఉన్న పిల్ల పాములు కూడా అటూ ఇటూ కదలలేదు. ఆయన ఎలా ఉన్నాడో అలానే ఉన్నాడు. సంతోషించిన దేవతలు మళ్ళీ ఆ మందర పర్వతాన్ని చిలకడం ప్రారంభించారు. అలా చిలుకుతుండగా ఆ మందర పర్వతం పాతాళానికి పడి జారిపోయింది. అప్పుడు దేవతలంతా అప్పటిదాకా తమతో పాటు ఆ మందర పర్వతాన్ని లాగుతున్న విష్ణువుని ఆ పర్వతాన్ని పైకి తమ్మని వేడుకున్నారు. అప్పుడాయన కూర్మావతారం దాల్చి ఆ పర్వతాన్ని తన వీపుపై పెట్టుకొని పైకి తెచ్చారు. అప్పుడు మళ్ళీ చిలకడం ప్రారంభించారు. అప్పుడు అందులోంచి నురగలు వచ్చాయి. ఆ నురగల నుంచి 60 కోట్ల అప్సరసలు వచ్చారు. అంతమంది అప్సరసలకి సేవ చేసే పరిచారికులు కూడా కొన్ని కోట్ల మంది వచ్చారు. అలా వచ్చిన అందమైన అప్సరసలని దేవత రాక్షసులలో ఎవరూ కోరుకోలేదు. అందుకని వాళ్ళు దేవవేశ్యలు అయ్యారు. తరువాత అందులో నుంచి వరణుడి కుమార్తె అయిన వారుణి అనే సురరసం వచ్చింది. దేవతలు ఆ వారుణిని తాగారు కాబట్టి వాళ్ళని సురులు అని పిలుస్తారు. రాక్షసులు ఆ సురరసాన్ని వద్దన్నారు కాబట్టి వాళ్ళని అసురులు అని పిలుస్తారు. ఆ వారణుని సేవించలేదు కనుక రాక్షసుల మనస్సులు ఎప్పుడూ సంతోషంగా ఉండవు. తరువాత వచ్చిన ఉచ్చైశ్రవం అనే అశ్వాన్ని రాక్షసులు స్వీకరించారు. అలానే కౌస్తుభాన్ని శ్రీ మహావిష్ణువు స్వీకరించారు. తరువాత పుట్టిన అమృతం కోసం అందరూ కొట్టుకున్నారు. చివరిగా విష్ణు యొక్క సహకారంతో దేవతలు ఆ అమృతాన్ని సొంతం చేసుకున్నారు. కొంతకాలానికి రాక్షసుల తల్లి అయిన దితి కశ్యపుడితో ఇలా అన్నది: నీ కొడుకులైన దేవతలు నా కొడుకులైన రాక్షసులని చంపారు.
నా కొడుకులకి ఇప్పుడు రాజ్యం లేదు, వాళ్ళు చాలా కష్టాలు పడుతున్నారు. దీనికంతటికీ దేవతలకి రాజైన ఆ ఇంద్రుడే కారణం. కాబట్టి నాకు ఇంద్రుడిని చంపగలిగే కొడుకు కావాలి అని కశ్యపుడిని అడిగింది. అయితే నువ్వు శౌచంగా అనగా భౌతికంగా మానసికంగా ఎటువంటి దోషం లేకుండా ఉండడం ఒక 1000 సంవత్సరాలు ఉండగలిగితే నీకు ఈ లోకాలని శాసించగల, ఇంద్రుడిని సంహరించగల కొడుకు పుడతాడు అని కశ్యపుడు అన్నాడు. దితి సరే అని శుక్లప్లవనము అనే ప్రదేశానికి వెళ్ళి తపస్సు చెయ్యడం ప్రారంభించింది. అలా తపస్సు చేసుకుంటున్న దితి దగ్గరికి ఇంద్రుడు వచ్చి, నేను నీకు సేవ చేస్తానమ్మా అని అన్నాడు. దితి సరే అనడంతో రోజు ఫలాలు తీసుకొచ్చేవాడు, రోజు తన తల్లి కాళ్ళు పట్టేవాడు. అలా 990 సంవత్సరాలు పూర్తయ్యాయి. ఒకరోజు మిట్ట మధ్యాహ్నం వేళ దితి తన జుట్టును విరబోసుకుని కూర్చుంది. బాగా అలసిపోవడం చేత ఆమె యొక్క శిరస్సు కొంచెం ముందుకు వంగింది. అప్పుడు ఆమె జుట్టు పాదాలకి తగిలింది. అలా తగలడం చేత ఆమె శౌచం పోయింది. ఇలాంటి సమయం కోసమే ఎదురు చూస్తున్న ఇంద్రుడు వెంటనే ఆమె గర్భంలోకి ప్రవేశించి ఆ పిండాన్ని 7 ముక్కలు చేశాడు. అలా ముక్కలు చేస్తుండగా ఆ పిండం నరకొద్దు నరకొద్దు అని అరిచింది. ఆ ఏడుపు దితికి వినబడి దితి కూడా నరకొద్దు అని అనింది. అప్పుడు ఇంద్రుడు బయటకు వచ్చి, నీ మీద గౌరవంతో నేను ఆ పిండాన్ని సంహరించలేదు అని అన్నాడు. నా యందు శౌచం పోయింది కనుక నువ్వు నా పిండాన్ని నరకడంలో తప్పులేదు. కానీ నా పిండాలకి దేవతాస్వరూపం వచ్చి వాటిని వాయుస్కంధాలకి అధిదేవతలుగా ఉండే వరం ఇవ్వమని దితి కోరింది. ఇంద్రుడు సరే అని బ్రహ్మలోకంలోని, ఇంద్రలోకంలోని, అంతరిక్షంలోని వాయుస్కంధాలతో పాటు 4 దిక్కులకి వాయుస్కంధాలుగా ఉండే వరం ఇస్తున్నాను అని అన్నాడు. ఆ ఏడుగురిని మరుత్తులు అని పిలుస్తారు.
రామ, ఆనాడు దితి 990 సంవత్సరాలు తపస్సు చేసిన ప్రదేశమే ఈ విశాల నగరం. ఈ నగరాన్ని మొదట ఇక్ష్వాకు రాజు పరిపాలించాడు. ఆయన భార్య అయిన అలంబుష వల్ల వాళ్ళకి విశాలుడు జన్మించాడు. ఆ విశాలుడికి హేమచంద్రుడు, హేమచంద్రుడికి సుచంద్రుడు, సుచంద్రుడికి ధూమ్రాస్వుడు, ధూమ్రాస్వుడికి సృంజయుసుడు, సృంజయుసుడికి సహదేవుడు, సహదేవుడికి కుశ్వాసుడు, కుశ్వాసుడికి సోమదత్తుడు, సోమదత్తుడికి కాకుత్సుడు, కాకుత్సుడికి సుమతి జన్మించారు. ఆ సుమతి ఇప్పుడు ఈ విశాల నగరాన్ని పరిపాలిస్తున్నాడు. తన రాజ్యానికి విశ్వామిత్రుడు వచ్చాడని తెలుసుకున్న సుమతి ఆయనని సగౌరవంగా ఆహ్వానించాడు. సకల మర్యాదలు చేశాడు. అప్పుడు సుమతి విశ్వామిత్రుడితో, నీ పక్కనున్న వాళ్ళు ఎవరు? సూర్యచంద్రులులాగా ఉన్నారు, చాలా అందంగా ఉన్నారు అని అన్నాడు. వాళ్ళని రామలక్ష్మణులంటారు. దశరథుని కుమారులు, నా యాగ సంరక్షణ కోసం వచ్చారు అని చెప్పి కుశల ప్రశ్నలు అడిగాక అక్కడి నుంచి బయలుదేరారు. అప్పుడు ఏం జరిగిందో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.